Hello everyone, welcome to S N S P creations and cookings. ఈరోజు వీడియోలో చికెన్ పచ్చడి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే చికెన్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీని యొక్క ప్రిపరేషన్ చూద్దాం.
ముందుగా ఈ పచ్చడిలోకి మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. మసాలా పౌడర్ కోసం ముందుగా
స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసి వెడల్పుగా దలసరిగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఐదు నుంచి ఆరు లవంగాలు తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకుని వేయండి. వేసి ఇవి లైట్గా ఫ్రై చేయండి. అదే టేబుల్ స్పూన్తో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేయండి. పావు టేబుల్ స్పూన్ మెంతులు వేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. వేసి వీటన్నింటినీ లైట్గా ఫ్రై చేయండి. ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫైవ్ మినిట్స్ పాటు లైట్గా వేయించండి. ఇవి బాగా వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, అంటే ఇవి వేగిపోయినట్లే. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని బాగా చల్లారనివ్వాలి. స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి.
చికెన్ పచ్చడి ప్రిపరేషన్ కోసం
హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇందులో ఏమాత్రం దుమ్ములు లేకుండా మెత్తగా ఉన్న ముక్కలు మాత్రమే తీసుకోవాలి. వీటిలో పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి పావు గంట పాటు నానబెట్టి ఉంచాలి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చికెన్ బాగా నానుతుంది. వీటిని కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్ కూడా వేసుకోండి. వేసుకుని వీటిని ఫ్రై చేయండి. చూసారా, ఈ విధంగా కాసేపటికి చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేయించాలి. టెన్ మినిట్స్ వరకు ఇలా వేయిస్తూ ఉండగా ఇలా వస్తుందండి. చూసారా, ఇప్పుడు ఒక ముక్క చూద్దాం. ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా ముక్క తురిమితే ఇలా అవ్వాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయండి. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది.
ఇలా ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తరువాత ఒక గరిటెతో ఒక గిన్నెలోకి వేసుకోవాలి, ఆయిల్ లేకుండా. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోండి. వేసుకుని టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకోండి. మిగిలిన పౌడర్ మనం ఏ కర్రీలోకైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కప్పుతో పావు కప్పు సాల్ట్ వేయండి, పావు కప్పు కారం వేసుకోండి. వేసుకుని ఇదంతా బాగా ఫ్రై చేయండి. చూసారా, ఈ విధంగా టూ త్రీ మినిట్స్ పాటు బాగా వేయించండి. ఇలా కలుపుతూ వేయించాలి అండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసి ఇది బాగా చల్లారనివ్వాలి. చల్లారితే ఇలా వస్తుందండి. చూసారా, కొంచెం గట్టిగా అయింది కదా. ఇది పూర్తిగా చల్లారిన తరువాత ఇందులోకి ఈ సైజు ఉండే నిమ్మకాయలు రెండు తీసుకుని ఇలా జ్యూస్ ప్రిపేర్ చేసుకోండి. ఏమాత్రం పిక్కలు లేకుండా ఇలా చేసుకుని ఈ జ్యూస్ అంతా కూడా చికెన్ పచ్చడిలోకి యాడ్ చేయండి. ఇలా రసం అంతా కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కలకి మొత్తం అంతా కూడా బాగా పట్టే విధంగా మొత్తం కలిసేలాగా గరిటెతో అటు ఇటు బాగా కలపాలి. అంతేనండి, చాలా ఈజీగా చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే త్రీ టు ఫోర్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని వెంటనే తీసుకోకూడదండి. వన్ టు టూ డేస్ వరకు ఆగి అప్పుడే సాల్ట్ కారం అంతా కూడా ముక్కలకు బాగా పడుతుంది. అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.